చేశారు. ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
ఈ వీడియో చూసినప్పుడు ఎంత కోపం వచ్చిందంటే ఆ వీడియోలో మాట్లాడినోడిని చెప్పు తీసుకొని కొట్టాలన్నంత కోపం వస్తూ ఉంది. నిజంగా ఎంత భయంకరమైన మాటలు మాట్లాడాడంటే, క్రైస్తవులు ఎంతో ప్రేమించే మరియమ్మ తల్లిని ఇంత నీచంగా మాట్లాడిన వాడిని చెప్పు తీసుకొని తరిమి తరిమి కొట్టాల. అలాంటి వాళ్ళని నిజంగా వదిలిపెట్టకూడదు. అలాంటి వాళ్ళని అలాంటి మాటలు మాట్లాడి ఈరోజు సమాజంలో పెద్ద మనుషుల్లాగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అట్లాంటి దారుణమైన మాటలు మనల్ని మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవ స్త్రీలారా, మీరు కూడా దీన్ని చూడాలి, మీరు కూడా దీన్ని వినాలి. నిజంగా విని మీరు రోషం తెచ్చుకోవాలి. ఇంత దారుణమైన మాటలు మనల్ని మాట్లాడుతూ ఉన్నారు. మనం ఆరాధించే, మనం ప్రేమించి మనం ఆరాధించే మరియమ్మ తల్లిని ఇంత నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుణ్ణి ఎంత నీచంగా, మనం సేవించే దేవుణ్ణి ఎంతో దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని ఎంత నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ మీద ఉచ్చబోయమని ఒకడంటా ఉన్నాడు. అనంతపురం సేవకుని భార్యని నా దగ్గరికి పంపిమని ఒకడు కరుణాకర్ గాడు అడుగుతా ఉన్నాడు. ఇట్లా చూస్తా పోతే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు యూట్యూబ్లో ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎంత దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఈరోజు పెద్ద మనుషుల్లాగా వచ్చి స్త్రీలని అంటే మేము తట్టుకోలేకపోతున్నాము, స్త్రీలను మా హైందవ స్త్రీల జోలికి వస్తే మేము ఊరుకోమని చెప్పి లైవ్ల్లో కూర్చొని మీడియాల ముందు కూర్చొని పెద్ద అసలు వీళ్ళేదో పెద్ద గొప్ప వ్యక్తుల్లాగా, ఉన్నత వ్యక్తుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే వాళ్ళ బతుకేందో మనకు కనపడిద్ది. వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే వాళ్ళ బతుకు ఎంత చండాలో మనకు అర్థమైంది. ఇంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నాం. ఒక పురుషుడు కూడా వినలేనటువంటి చండాలమైన మాటలు మనం విన్నాం. ఇట్లాంటి మాటలు వింటా కూడా ఇంకా మనం మౌనంగా చూస్తా పోతే ఇంకా ఇంకా ఇలాంటి మాటలు రాబోయే కాలంలో మనం చాలా వినాల్సి వచ్చింది. కాబట్టి ఈ మాటల విషయంలో మనం స్పందించాలి. ఇలాంటి చండాలమైన మాటల విషయంలో మనం స్పందించాలి. క్రైస్తవ స్త్రీలని ఎంత నీచంగా మాట్లాడుతున్నారో ఆ మాటల విషయంలో మనం స్పందించాలి. ఆ మాటల విషయంలో మనం గలం విప్పాలి. మరియమ్మ తల్లిని ఎంత నీచంగా మాట్లాడారో ఆ మాటల విషయంలో మనం గలం విప్పాలి. ఏ క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదా? మరియమ్మ తల్లి స్త్రీ కాదా? వీళ్ళని అన్నప్పుడు రాని రోషం ఈరోజు సంబంధం లేని విషయంలో, అసలు ఆ సంబంధం లేని విషయంలో ఎందుకు వస్తుంది? shalemraju అన్న మాట్లాడిన ఒక చిన్న క్లిప్పింగ్ని తీసుకొని ఆ మాటలు తీసుకొని ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఎంత చండాలమైన తమ్నైల్స్ పెడతా ఉన్నారు. ఆ తమ్నైల్స్ ఒక్కొక్క తమ్నైల్ చూస్తూ ఉంటే ఆ తమ్నైల్ పెట్టిన వాళ్ళని చెప్పు తీసుకొని తరిమి తరిమి కొట్టాలి. అసలు వాడు మనిషా, పశువా, వాడు అడ్డగాడిదా, అసలు వాడు ఏంటనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఈరోజు క్రైస్తవ సమాజం ఉంది. నిజంగా ప్రశాంతంగా సాగిపోతున్నటువంటి ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నారు ఈ దేశద్రోహులు. ఈ కరుణాకరు, ఈ లలిత్ కుమారు, ఈ రాధా మనోహర్ గాడు, హమారా ప్రసాద్ గాడు, వీళ్ళందరూ ఈ కుక్కలు, ఈ మతోన్మాద కుక్కలందరూ ఏకమై మూకుమ్మడిగా కలిసి వీళ్ళందరూ కూడా మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఈరోజు దేశాన్ని అల్లకల్లోలం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి కొంతమంది పెద్ద మనుషులు సపోర్ట్ చేస్తా ఉన్నారు. మరి వాళ్ళకి సిగ్గుందో లేదో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మేము ఈరోజు ఉన్నాం. షాలేం రాజు అన్నని తరిమి కొట్టాలన్నమాట. షాలేం రాజు అన్నని తరిమి కొట్టడం కాదు, మిమ్మల్ని చెప్పులు తీసుకొని చీపుర్లు తీసుకొని సమాజంలో ఉండనివ్వకుండా తరిమి తరిమి కొట్టాలన్నంత కోపం వస్తూ ఉంది మీరు మాట్లాడిన వీడియోస్ చూస్తూ ఉంటే. ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు మీరు. ఈరోజు షాలేం అన్న విషయంలో ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. పూల విషయంలో అసలు అన్న స్త్రీలు అనని, క్రైస్తవ స్త్రీలని కానీ, హిందూ స్త్రీలని కానీ, ముస్లిం స్త్రీలని కానీ స్త్రీలు అన్న ప్రస్తావన తీసుకొచ్చాడా? బజారు స్త్రీలు పూలు పెట్టుకుంటారు అన్న మాట తీసుకొచ్చాడా? ఏ సంబంధం లేని విషయాన్ని తీసుకొని వచ్చి ఈరోజు ఎంత చండాలంగా మాట్లాడుతూ ఉన్నారంటే, ఈ మాటలు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆ వీడియోని విన్నారా? ఏమ్మా ప్రియా చౌదరి, నువ్వు అసలు shalemraju అన్న ప్రసంగాలు విన్నావా? ఏ రోజైనా షాలేం అన్న ప్రసంగాలు నువ్వు విన్నావా? ఒకసారి నువ్వు వెళ్ళి మీడియాలో, మీడియా ప్రతినిధుల ముందులా ఒక గదిలో, ఒక స్టూడియోలో కూర్చొని మాట్లాడటం కాదు, నీకు దమ్ముంటే చిలకలూరిపేటలో thandrisannidhi సంఘానికి వచ్చి ఒక 4 వారాలు వచ్చి వాక్యం విని ఆ తర్వాత మాట్లాడు షాలేం అన్న గురించి ఏదైనా మాట్లాడితే. అసలు ఏం తెలుసమ్మా నీకు షాలేం రాజు గురించి? అసలు ఏం తెలుసు నీకు ప్రియా చౌదరి? నీకు అసలు ఏం తెలుసా నువ్వు షాలేం రాజు అన్న గురించి మాట్లాడుతున్నావు? మీరందరూ ఆయన కాళ్ళు కడగటానికి కూడా పనికిరారు. ఆయన ఎంత ఉన్నతమైన వ్యక్తో తెలుసా? ఆయన సమాజానికి ఎంత సేవ చేస్తున్నారు తెలుసా? ఈరోజు ఆయన బోధలు విని ఎంతమంది మేలు పొందుకున్నారు తెలుసా? ఆయన బోధలు విని ఎంతమంది ఆత్మహత్యల ప్రేరేపణ నుంచి విడిపించబడ్డారో మీకు తెలుసా? ఎంతమంది త్రాగుబోతులు మారారో, ఎంతమంది వ్యభిచారులు మారారో, ఎన్ని కుటుంబాలు కట్టబడ్డాయో, ఎంతమంది దొంగలు మారారో, ఎలాంటి బ్రతుకులు, ఎలాంటి చండాలమైన బ్రతుకులు బ్రతుకుతున్న వాళ్ళు ఈరోజు పరిశుద్ధంగా బ్రతుకుతా కుటుంబాలతో పచ్చగా సంతోషంగా జీవిస్తా ఉన్నారు. దానికి కారణం మొదట దేవుడైతే తర్వాత షాలేమన్న చేసే బోధలు. ఆయన్ని మీరు అంత విలువైన వ్యక్తిని మీరు తప్పుపడుతున్నారు. ఆయన చేసే పనుల్లో మీరు ఒక్క పనైనా చేశారా?
ఈ లలిత్ కుమార్ గాడు, ఈ కరుణాకర్ గాడు, ఈ రాధా మనోహర్ గాడు మీడియాల ముందు కూర్చొని చిల్లర డబ్బుల కోసం కుక్కల్లాగా, బజారు కుక్కల్లాగా ఎగబడి మాట్లాడటం కాదు. డబ్బులు పోగేసుకోవటానికి వాళ్ళ మీద వీళ్ళ మీద నిందా ప్రచారాలు చేయటం కాదు. వాళ్ళ మీద వీళ్ళ మీద దూషణ మాటలు మాట్లాడటం కాదు. మత విద్వేషాలు రెచ్చగొట్టడం కాదు. నీకు బుద్ధి ఉంటే, నీకు సిగ్గుంటే ఒకసారి షాలెమన్న వీడియోస్ చూసి మాట్లాడండిరా ఎవరైనా కానీ. కరోనా టైంలో మీరందరూ ఎక్కడికి పోయారా? ఈరోజు వచ్చి మాట్లాడుతున్న మీరు ఎక్కడికి వెళ్ళారు? ప్రియాంక చౌదరి ఎక్కడికి పోయింది? పల్లపార్వతి ఎక్కడికి పోయింది? వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? దేశద్రోహ షాలేమన్న, దేశద్రోహ. హైందవుల మీద దాడి చేసి నోరు విప్పని shalemraju. ఏం దాడి చేశాడు shalemraju గారు? ఈ తమ్నేల్స్కి మీరు సమాధానం చెప్పాలి. ఈ తమ్నేల్స్ అన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. ఈ మీడియా ప్రతినిధులు కావచ్చు, ఈ తమ్నేల్స్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పి తీరాలి. షాలేమన్న హిందువులపై ఎక్కడ దాడి చేశారు? షాలేమన్న ఎవరిని కొట్టాడు? ఎవరి మీద కత్తులు తీసుకొని దాడి చేశాడు? ఏం చేశాడని మీరు హైందవులపై దాడి చేసి నోరు విప్పని shalemraju అనని మీరు తమ్నేల్ పెట్టారు. ఆ తమ్నేల్కి మీరు క్షమాపణ చెప్పి తీరాలి. ఇంత ఉన్నతమైన వ్యక్తి మీద మీరు ఇలాంటి ఆరోపణలు చేసినందుకు మీరు క్షమాపణ చెప్పాలి. ఒక ఆదివారం ఆయన సంఘానికి వస్తే ఒక 40,000 మంది ఆయన ఎదురు కూర్చుంటారు. ఆయన లెగు అంటే లెగుస్తారు, కూర్చోండి అంటే కూర్చుంటారు. ఆయన ఒక్కసారి చేయిబెట్టి ప్రార్థన చేస్తే చాలని ఎగబడే జనాలు ఉన్నారు. ఆయన ప్రేమించే మంది లక్షల మంది ఉన్నారు. ఆయన ప్రేమించే వాళ్ళు ఈ దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా ఆయన ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అసలు ఆయన గురించి ఏం తెలుసని ఈ ఊరకొక్కలన్నీ మూకుమ్మడిగా మాట్లాడుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. ఆయన గురించి ఏం తెలుసు మీకు అసలు? ఆయన చేసే సేవల గురించి తెలుసా? ఆయన ఎంతోమంది అనాథ వృద్ధుల్ని చేరదీశాడు. ఆయన సన్నిధిలో shalemraju గారి చర్చిలో వృద్ధ స్త్రీలకు ఆశ్రయం ఉంది, అనాథలకు ఆశ్రయం ఉంది. ఎంతమంది సేవకులు ఆయన ఆధారం చేసుకొని బ్రతుకుతా ఉన్నారు. ఎంతోమంది బీదలకు ఆయన సహాయం చేశాడు. ఇట్లాంటి వ్యక్తి మీద, ఇంత ఉన్నతమైన వ్యక్తి మీద అలాంటి నీచమైన ఆరోపణలు చేసిన మీరు క్షమాపణ చెప్పి తీరాలి. కేసులు మీరు పెట్టడం కాదు, మేము పెడతాం కేసులు. ఇష్టంగా మేమెంతో ఇష్టపడి ప్రేమించేటువంటి మరియమ్మ తల్లి మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసినందుకు, క్రైస్తవ స్త్రీలను ఇంత నీచంగా మాట్లాడినందుకు మేము పెడతాం కేసులు మీ మీద. ప్రియా చౌదరి, నువ్వేమన్నావు? మద్యం సేవించే ప్రదేశాలు, మద్యం వాసన వచ్చే ప్రదేశం అని మేము ఎంతో పవిత్రంగా భావించే మా దేవాలయాన్ని మద్యం సేవించే ప్రదేశం అని నువ్వు మాట్లాడు. ఆ మాట విషయంలో నువ్వు క్షమాపణ చెప్పాలి. ఆ మాట విషయంలో మీడియా ముందుకు వచ్చి, నువ్వు ఏ మీడియా ముందు అయితే కూర్చొని మాట్లాడావో ఆ మీడియా ముందుకు వచ్చి నువ్వు క్షమాపణ చెప్పి తీరాలి. లేదంటే నువ్వు కేసులు పెట్టడం కాదు, మేమంతా ఏకమై, క్రైస్తవులు అందరం కూడా ఏకమై మేము పెడతాం కేసులు నీ మీద.
ఒక మాట మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి. నీ వయసుకి నీ స్థాయికి దిగజారి నువ్వు మాట్లాడావు. అసలు నువ్వు మనిషివో పశువో, అసలు ఈ మాట్లాడే ఈ పల్ల పార్వతి కానీ నువ్వు కానీ ప్రియా చౌదరి కానీ మీ ఇద్దరు అసలు మీరు అసలు ఆడపుటకు పుట్టారో లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు దౌడుకుంటున్నట్టు మీరెందుకు ముందలకు వచ్చారు? మీరేమన్నా బజార్ వాళ్ళ? మీకెందుకు ఆవేశం కట్టలు తెంచుకొని వచ్చింది? ఎవ్వరికీ రాని ఆవేశం మీకెందుకు వచ్చింది? ఎవ్వరికీ రాని బాధ మీకెందుకు వచ్చింది? ఎవ్వరిలో రాని తీవ్రత మీలో ఎందుకు వచ్చింది? అసలు మీరెందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు? పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెట్టిన మీడియా ప్రతినిధులు క్షమాపణ చెప్పాలి. చండాలంగా నోటికొచ్చినట్టు మాట్లాడిన ఈ పల్ల పార్వతి, ఈ ప్రియా చౌదరి వీళ్ళు కూడా సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. షాలేం అన్నకి క్షమాపణ చెప్పి తీరాలి, లేదంటే మేము ఊరుకునే ప్రసక్తే లేదు.